ఇదిగో 8:25 అయింది టైం. సో ఇక్కడ బండ్లు మీకు అన్ని బండ్ల పైన 6 months engine warranty అయితే ఉంటుంది. బండ్లు కొనుక్కునేటప్పుడు మీరు మాట్లాడుకొని చెక్ చేసుకొని తీసుకోండి, ఏ ప్రాబ్లం అయితే ఉండదు వీలైనంత వరకు. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే మీకు 5, 10, 15 వేల వరకు అయితే డిస్కౌంట్ అయితే దొరుకుతుంది అనమాట. అండ్ మీకు ఫైనాన్స్ కూడా అయిపోతుంది. మీరు 10,000, 15,000, 20,000 అట్లా డౌన్ పేమెంట్ కట్టుకుంటే ఫైనాన్స్ కూడా అయిపోతుంది. బండ్లు అయితే చాలా బాగున్నాయి చూసుకోండి. అండ్ కొత్త స్టాక్ అనమాట. కండిషన్ కూడా నీట్ కండిషన్ లో కనిపిస్తుంది. ఆ బండి ప్రైస్ లక్ష లోపల ఉంటే 10,000, 15,000, 20,000 అట్లా కట్టుకోవాల్సి వస్తుంది. 20, 25,000 మాక్సిమం లక్ష లోపల ఉంటే. అండ్ లక్ష పైన ఉంటే 25, 30, 35,000 అట్లా అయితే వస్తుంది అనమాట డౌన్ పేమెంట్. ఇది వచ్చేసి మీకు కూకట్పల్లి I junction దగ్గర అయితే ఉంటుంది అనమాట. ప్రేమ ఇవ్వాలి, ప్రేమ పొందుకోవాలి, అట్లనే ఉండండి, అదే మంచిది, అందరికీ మంచిది. ఓకేనా? సో హ్యాండ్ ఇచ్చి మళ్ళా వచ్చి ఎట్లా చేస్తున్నాడు చూడు, హ్యాండ్ ఇచ్చినాడు ఇక్కడ.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2000, 3000, 5000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం బైక్స్ మార్ట్కి అయితే వచ్చాం. బైక్స్ మార్ట్లో కొంత స్టాక్ అయితే ఉంది, మీకైతే చూపిస్తాను. సో అయ్యాను ఎంతసేపు కూర్చోబెట్టి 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 ఇక నాకు విసుగొచ్చి నేనే చేసుకుంటా ఉన్నా అనమాట. సో మీకైతే అన్ని బండ్ల ప్రైజ్లు అయితే చెప్పేస్తాను, వచ్చేసేయండి. అండ్ కొంచెం కొన్ని బండ్లు ఏమైనా మీకు ప్రైజ్లు చెప్పలేదు అనుకుంటే ఆ వీడియో మీకు నెక్స్ట్ వీడియోలో అయితే ఆ వాటి యొక్క డీటెయిల్స్ అయితే వస్తాయి. సో ఇక్కడ బండ్లు మీకు అన్ని బండ్ల పైన 6 months engine warranty అయితే ఉంటుంది. బండ్లు కొనుక్కునేటప్పుడు మీరు మాట్లాడుకొని చెక్ చేసుకొని తీసుకోండి, ఏ ప్రాబ్లం అయితే ఉండదు వీలైనంత వరకు. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే మీకు 5, 10, 15 వేల వరకు అయితే డిస్కౌంట్ అయితే దొరుకుతుంది అనమాట. అండ్ మీకు ఫైనాన్స్ కూడా అయిపోతుంది. మీరు 10,000, 15,000, 20,000 అట్లా డౌన్ పేమెంట్ కట్టుకుంటే ఫైనాన్స్ కూడా అయిపోతుంది. ఫైనాన్స్ అనేది మీ సిబిల్ స్కోర్ మీద ఆధారపడి ఉంటుంది. తర్వాత బండి ప్రైస్ లక్ష లోపల ఉంటే 10,000, 15,000, 20,000 అట్లా కట్టుకోవాల్సి వస్తుంది. 20, 25,000 మ్యాక్సిమం లక్ష లోపల ఉంటే. అండ్ లక్ష పైన ఉంటే 25, 30, 35,000 అట్లా అయితే వస్తుంది అనమాట డౌన్ పేమెంట్. ఇది వచ్చేసి మీకు కూకట్పల్లి I junction దగ్గర అయితే ఉంటుంది అనమాట బైక్ మార్ట్. అండ్ మీకేంటంటే RAVIPRAKASHLIFESTYLE ఇన్స్టాగ్రామ్లో కూడా పేజీ ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అయ్యి సపోర్ట్ చేయండి. మీకు మంచి కంటెంట్ అయితే తెస్తున్నాం అనమాట. సో వచ్చేసేయండి, స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ ఇస్తున్నాను, ఆ నెంబర్ కాల్ చేసి లేదంటే వాట్సాప్లో మెసేజ్ చేసి మీరు వివరాలు అయితే కనుక్కోవచ్చు. సో రండి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్ తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. అండ్ మీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు, సో చూసుకోండి, ఓకేనా. సో ఇది వచ్చేసి అడ్వెంచర్ 390 చాలా రోజుల నుంచి ఆగి ఉంది. ఎవరు తీసుకుంటారో కానీ కండిషన్ మాత్రం సూపర్ కండిషన్ అయితే ఉంది. అడ్వెంచర్ 390 అనమాట ఇది. సో చూసుకోవచ్చు, 2,49,000 చెప్తున్నారు, 2,49,000 చెప్తున్నారు. సో కొత్త బండి అయితే చాలా ఎక్కువ కాస్ట్ అయితే ఉంది. సో కానీ ఇది కండిషన్ బ్రాండ్ న్యూ లాగా ఉందన్నమాట. చూసుకోవచ్చు, 22 మోడల్ అడ్వెంచర్ 390 KTM నుంచి 2022 మోడల్. బండి అయితే మంచి కండిషన్లో ఉంది, చాలా నీట్ కండిషన్లో అయితే ఉందన్నమాట బండి. అండ్ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ ఎక్స్పల్స్ 200 అయితే ఉంది. ఎక్స్పల్స్ 200 ఇది కూడా మీకు ఏంటంటే కండిషన్ చూడండి ఎలా ఉందో. సో ఇవన్నీ కూడా మీరు ఏంటంటే టెస్ట్ రైడ్ చేసుకోండి. టెస్ట్ రైడ్ చేసుకొని మీకు నచ్చితే మాట్లాడుకొని ఒక డీలు కుదిరితే సెట్ చేసుకొని తీసుకోండి, ఓకేనా. అన్నిటిపైన ఫైనాన్స్ అయితే అయిపోతుంది. సో ఇదైతే చాలా నీట్గా ఉంది కండిషన్, చాలా మంచి కండిషన్లో కనిపిస్తుంది. సో ఇది చూడండి, ఇది వచ్చేసి ఎక్స్పల్స్ 200 1,05,000 చెప్తున్నారు, 1,05,000 చెప్తున్నారు, చూసుకోండి, ఓకేనా. సో కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది వీళ్ళు మెన్షన్ చేయలేదు కాబట్టి నేను చెప్తలేను, ఓకే. సో కొంతమంది అడుగుతున్నారు కాబట్టి వీళ్ళు మెన్షన్ చేస్తే నేను చెప్పగలుగుతాను, వీళ్ళు మెన్షన్ చేయలేదు కాబట్టి సో నేను చెప్పలేను, ఓకే. సో మీరు ఫోన్ చేసి కనుక్కోండి షాప్ వాళ్ళకి. ఇది చూస్తే మీకు హంటర్ అనమాట, 23 మోడల్, 1,89,000 చెప్తున్నారు. 2023 మోడలు 1,89,000కి హంటర్ 350 అయితే వెహికల్ అందుబాటులో ఉంది. తర్వాత ఇది వచ్చేసి మీకు 1,29,000 చెప్తున్నారు. క్లాసిక్ 500 అనమాట, ఇది క్రోమ్ కలర్లో ఉంది. 1,29,000. దీని మీద ప్రైవేట్ ఫైనాన్స్ అయితే అవుతుంది అనమాట. సో బ్యాంక్ ఫైనాన్స్ అయితే అవ్వదు. 15 మోడల్, 2015 మోడల్ చూసుకోండి, ఓకేనా. సో ఆ తర్వాత చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఇంకా లోపల కూడా చాలా వెహికల్స్ అయితే ఉన్నాయి, చూద్దాం, వచ్చేసేయండి. సో ఇదిగోండి, చాలా స్టాక్ అయితే కొత్తది వచ్చింది. ఎన్ఎస్లో కూడా చాలా స్టాక్ అయితే వచ్చినాయి అనమాట, కనుక్కుందాము. సో ఇది చూడండి, జావా 42 అనమాట. దీని ప్రైస్ అయితే మీరు ఫోన్ చేసి కనుక్కోండి. జావా 42 ఉంది. అండ్ మనకి ఇక్కడ చూస్తే ఇది వచ్చేసి మీకు హంటర్ అనమాట, చూసుకోండి హంటరు. ఇది కూడా కొత్తగా వచ్చింది.
ఇది అయ్యా నా మాట వినలేదు కాబట్టి నేను చెప్పలేను కొన్నింటి ప్రైజులు. సో అదనమాట ఇష్యూ. మీరు ఫోన్ చేసి కనుక్కోండి, ఫోన్ చేస్తే మీకు వివరాలు అయితే చెప్తారనమాట. మార్నింగు 10 గంటల నుంచి ఈవినింగ్ 8 o'clock వరకు, 8 వరకు అయితే మీరు కాల్ చేయొచ్చు. లేదంటే వాట్సాప్లో మెసేజ్ చేసినా మీకు రిప్లై అయితే వస్తుంది. హంటర్ 350 ఇది కూడా. సో ఈ రెండు కొత్తగానే వచ్చినాయి. రెండింటి ప్రైజులు అయితే మీరు ఫోన్ చేసి కనుక్కోవాల్సిందే, నాకు డీటెయిల్స్ తెలియదు. ఆయన కూడా మాట వినలేదనమాట నాకు. అది బండ్లు అయితే ఇట్లా ఉన్నాయి చూడండి, బండ్లు చాలా బాగున్నాయి, బండ్లు అయితే చాలా బాగున్నాయి చూసుకోండి. అండ్ కొత్త స్టాక్ అనమాట, కండిషన్ కూడా నీట్ కండిషన్లో కనిపిస్తుంది. సో ఇది వచ్చేసి MT-15 మీకు 169 చెప్తున్నారు. 23 మోడలు, 1,69,000 చెప్తున్నారు. ఇది చూస్తే మీకు పల్సర్ అయితే ఉందన్నమాట, 150cc పల్సర్లో. సో ఇది మీకు 1,05,000 చెప్తున్నారు. 23 మోడలు, 7వ నెల, 1,05,000 చెప్తున్నారు చూసుకోండి. అండ్ మనకి ఇక్కడ డ్యూక్ ఉంది, 185 అయితే చెప్తున్నారు. 23 మోడలు, 1,85,000కి, 2023 మోడలు, 15,000 తిరిగింది, 15,000 కిలోమీటర్స్ డ్రివెన్ అనమాట. సో ఇక్కడ చూస్తే మీకు 125cc ఉంది. సో ఇది వచ్చేసి మీకు చూపిస్తాను, 23 మోడలు, 6వ నెల అంట, 1,59,000 చెప్తున్నారు. 1,59,000కి వెహికల్ అందుబాటులో ఉంది. ఇది డ్యూక్ 200 ఉంది, ఇక్కడ చూసుకోవచ్చు. డ్యూక్ 200 ఇది కూడా చూసుకోండి. ఇది మీకు 198 అయితే చెప్తున్నారు. 24 మోడలు, 1,98,000 చెప్తున్నారు. డ్యూక్ 200 చూసుకోండి. అండ్ మీరు ఇక్కడ చూస్తే FZ అయితే ఉందన్నమాట ఒకటి. ఇది FZS 21 model, 98,000కి. 21 మోడలు, 12వ నెల అనమాట. సో 98,000కు ఉంది, ప్రైస్ నెగోషియబుల్ చూసుకోండి. సో ఇది వచ్చేసి 24 మోడలు పల్సర్ 125cc, 2024 model, 98,000, 98,000 చెప్తున్నారు చూసుకోండి. ఆ తర్వాత ఇది కూడా సేమ్ 125, 23 మోడలు, 89,000 చెప్తున్నారు. 89,000కి వెహికల్ అందుబాటులో ఉంది. డబల్ సీట్ ఉంది చూసుకోండి. పల్సర్ ఉంది ఇక్కడ, ఇది వచ్చేసి మీకు డబల్ సీటు డబల్ డిస్క్ అనమాట. 150cc Pulsar, double seat double disc. ఇది 23 మోడలు, 1,05,000 చెప్తున్నారు. 1,05,000కి అందుబాటులో ఉంది. టైర్ల గీల కండిషన్ కూడా నీట్గా కనిపిస్తుంది. ఆ తర్వాత ఇక్కడ 150cc 24 model, double seat double disc అయితే అందుబాటులో ఉంది. సో చూసుకోవచ్చు, ఇది కండిషన్ కూడా నీట్గా ఉంది, బ్రాండ్ న్యూ కనిపిస్తుంది. 119 చెప్తున్నారు, 1,19,000కి, 2024 మోడల్ పల్సరు. కండిషన్ అయితే గుడ్ కండిషన్ ఉంది చూసుకొని ఒకవేళ మీకు నచ్చితేనే పర్చేస్ చేయండి, బలవంతం ఏం లేదు, ఓకేనా. సో ఎందుకంటే ఎవరివైనా డబ్బులే, ఎవరికైనా ఇష్టాలు ఉంటాయి. సో బాధపడకుండా తీసుకుంటే మీకు కూడా మంచిగా ఉండలేరు. అందుకని నచ్చితేనే పర్చేస్ చేయండి, ఓకే. ఏదో తొందరపడి ఆవేశపడి తీసుకోవద్దు. ఓకే, డౌన్ పేమెంట్ అయితే తక్కువ వస్తుంది, చాలా తక్కువ డౌన్ పేమెంట్ కట్టుకొని లక్ష లోపల ఉంటే 15, మీ సిబిల్ స్కోర్ బాగుంటే 10 కూడా కట్టుకోవచ్చు. 15-20 వేలు కట్టుకొని బండి తీసుకోవచ్చు. ఇది 150 cc చూసుకోండి, పల్సర్ 150. ఇది మీకు 2023 మోడలు, 10వ నెల, 1,05,000 చెప్తున్నారు, 1,05,000 చెప్తున్నారు, చూసుకోండి. ఆ తర్వాత ఇది వచ్చేసి P150 అనుకుంటా, P150 చూసుకోవచ్చు. P150 అయితే అందుబాటులో ఉంది. సో ఇది మీకు 22 మోడలు, 12వ నెల, 89,000 చెప్తున్నారు, 89,000కి 12వ నెల 2022 మోడలు. ఇది కూడా టైర్ల కండిషన్, బాడీ కూడా చూసుకుంటే చాలా నీట్ కండిషన్ అయితే కనిపిస్తుంది, చూసుకోండి. ఫైనాన్స్ కూడా అయిపోతుంది, ప్రైస్ నెగోషియబుల్, తక్కువ డౌన్ పేమెంట్తో సొంతం చేసుకోవచ్చు. ఇది 125 cc latest design అనమాట, చూసుకోండి. లేటెస్ట్ లుక్ డిజైన్తో అయితే ఉందన్నమాట. NS 125 cc చూసుకుంటే ఇది 24 మోడలు, 6,900 తిరిగింది. ఓకే, 1,09,000 చెప్తున్నారు, 1,09,000కు అందుబాటులో ఉంది, చూసుకోండి. ఇక్కడ మీకు 125 ఇది చూసుకోవచ్చు. ఇది కూడా ఏ విధంగా అయితే కనిపిస్తుంది. దీని మోడల్ వచ్చేసి మీకు 23 మోడలు, 98,000, 98,000కి 2023 మోడల్ అయితే అందుబాటులో ఉంది. ఆ తర్వాత ఇది పల్సరు NS 200 white కలర్లో ఉంది. ఇది చూడడానికి అయితే నీట్గా కనిపిస్తుంది. బండ్లు పైకి ఎంత బాగున్నా ఇంజన్ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకంటే ఎవరు ఇబ్బంది పడకూడదు కదా. కానీ మీకు ఇంజన్ మీద కూడా 6 months warranty అయితే వస్తుంది అనమాట. సో చూసుకొని పర్చేస్ చేయండి. బండి అయితే నీట్గా ఉంది. 23 మోడలు, 10వ నెల, 1,48,000 చెప్తున్నారు, 1,48,000కి 2023 మోడలు. బండ్లు కండిషన్ మాత్రం ప్యూర్ కండిషన్ ఉంటాయి. ఇక్కడ స్క్రాచ్ గీసెస్ ఏమేమి ఉండవు, చాలా నీట్ కండిషన్లో ఉంటాయి వెహికల్స్ అయితే. ఇది చూసుకోండి, మీకు NS 200 ఇది కూడా మీకు దీని ప్రైస్ చూసుకున్నట్లయితే 21 మోడలు, 12,000 తిరిగింది, 1,09,000 చెప్తున్నారు. సో హ్యాండ్ ఇచ్చి మళ్ళీ వచ్చి ఎట్లా చేస్తున్నాడు చూడు, హ్యాండ్ ఇచ్చినాడు.
ఏమైంది ఇచ్చిన
ఇక్కడ చూస్తే బండి అయితే ఈ విధంగా అయితే ఉంది. బండి కండిషన్ అయితే బాగుంటుంది, చూసుకోండి. ఇది 160 NS 160 ఉంది, 24 model,
NS 160 2024 model, single hand బండి, 1,39,000 అండి.
1,39,000, 1,39,000కి అయితే వెహికల్ అందుబాటులో ఉంది. సో తర్వాత ఇక్కడ NS 20 20 ఇది
కాదు కాదు, ఇది 24 model కాదు, ఇది 22 మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది వన్, కాదు కాదు అన్న, రాంగ్ అన్నారు మీరు అది.
160, అది 160 ఉంది, NS 160 అనమాట.
ఇది 24 మోడల్, 139.
చాలా ఇది బాగుంది, చాలా బాగుంది. 1,39,000 చెప్తున్నారు, చూసుకోవచ్చు.
ఇది 1,15,000, 22 మోడల్.
బండి కూడా ఓకే 22 మోడల్ అంట, 1,15,000 చెప్తున్నారు.
అవును.
చూసుకోండి, టైర్ల కండిషన్ బాగుంది, బాడీ కూడా నీట్గా ఉంది. ఇంజన్ కూడా మీరు ఒకసారి టెస్ట్ రైడ్ చేసుకొని చెక్ చేసుకొని తీసుకోండి. బండ్లు అయితే క్వాలిటీ నీట్గా ఉంటాయి అనమాట. సో మీరు చూసుకొని తీసుకోండి. అండ్ అపాచీ ఉంది, అపాచీ 164 V, ఇది కూడా చాలా నీట్ కండిషన్లో ఉంది. 1,47,000 వెహికల్ మీకు. సో మీకు మేబీ అండర్ 1 ల్యాక్లో అయితే వచ్చేసేయచ్చు అనమాట. చూసుకొని మాట్లాడుకొని తీసుకోండి. బైక్ అయితే చాలా నీట్ కండిషన్లో ఉంది, సో చాలా బాగుంది. అండ్ మీకు ఏంటంటే చూసుకోండి, బండి కండిషన్ బాగుంటుంది.
దీంట్లో స్పెక్స్ కూడా బాగుంటాయి అన్నమాట. చూసుకున్నట్లయితే మీకు 1,09,000 చెప్తున్నారు, 1,09,000కి అందుబాటులో ఉంది. మీకు మన డిస్కౌంట్, ప్రైస్ నెగోషియబుల్ అన్ని కలుపుకొని అండర్ 1 ల్యాక్లో అయితే వచ్చేస్తుంది. సో మీకు ఒక 20,000 అట్లా డౌన్ పేమెంట్ కట్టుకొని తీసుకోవచ్చు. బండి కండిషన్ మాత్రం చాలా బాగుంటుంది, లుక్ కూడా నీట్గా ఉందన్నమాట. సో ఈ 220F ఉంది, 24 మోడల్, 2024 మోడల్ 220F. ఇది 14,000 తిరిగింది. సో 14, 19, ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి, ఓకేనా. 1,49,000 చెప్తున్నారు, 1,49,000 చెప్తున్నారు. ఇప్పుడు బండి కండిషన్ ఇది కూడా నీట్గానే ఉంది, చూసుకొని ఒకవేళ చెక్ చేసుకొని నచ్చితే పర్చేస్ చేయండి. తర్వాత ఇక్కడ అవెంజర్ ఒకటి ఉంది, 160 cc Avenger 160 cc street అనమాట. ఇది 23 మోడల్, 1,09,000 చెప్తున్నారు, 1,09,000కి 23 మోడల్ అవెంజర్ అయితే ఉంది, 160 స్ట్రీట్. అండ్ మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది కూడా సేమ్ 1,09,000 ఇది, 1,09,000కి ఇది 23 మోడల్, 2023 మోడల్ జిక్సర్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. బండ్లన్నీ కూడా కండిషన్ క్వాలిటీ నీట్గా ఉంటాయి అన్నమాట బైక్ స్మార్ట్లో. సో చాలా మంచి వెహికల్స్ అయితే మెయింటైన్ చేస్తారు వీళ్ళు. సో అది ఒకవేళ మీకు నచ్చితే మీరు వెహికల్ అయితే పర్చేస్ చేయండి. చాలా బండ్లు అయితే వచ్చాయన్నమాట స్టాక్లోకి, చాలా చాలా కొత్త బండ్లు అయితే వచ్చాయన్నమాట, చూసుకొని తీసుకోండి. అండ్ ఈ స్టాక్ అంతా కూడా కొత్త స్టాక్ వచ్చింది, నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే మెన్షన్ చేస్తాను అనమాట, ఓకేనా. సో ఇది గైస్ వాటి వీడియో ఎలా అనిపించింది తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకేందంటే ఇవాళ డేట్ వచ్చేసి మీకు 8 అనమాట. ఓకే, ఇదిగో 8:25 అయింది టైము. మీకు 9 గంటల వరకు మేబీ వీడియో అయితే అప్లోడ్ అయిపోవచ్చు, 9, 9:15 వరకు ఇప్పుడు అప్లోడ్ చేస్తాను. మళ్ళీ మీరు రీ అప్లోడ్ చేసినది అది ఇది అని మాట్లాడద్దు, నాకు మండరాని సాట మండుతుంది. ఓకే, ఇది మీకోసమే చేస్తూ ఉన్నాను కాబట్టి సపోర్ట్ చేయండి, అంతేగాని డిస్కరేజ్ చేయొద్దు. నాకు ఎవడు డబ్బులు ఇవ్వడంలే, చూసి బ్యాడ్ కామెంట్ పెట్టేవాడు ఎవడు కూడా నాకు డబ్బులు ఇవ్వడంలే. నేను డబ్బులు ఇస్తున్నాను, నాకు ఆడ బండి చూపి ఈడ బండి చూపి అది చెయ్యి ఇది చెయ్యి నా కోసం అని ఎవడు ఇవ్వడంలే. సో కాబట్టి బ్యాడ్ కామెంట్ పెట్టేవాళ్ళు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, ఎందుకంటే నా నోరు ముందే పచ్చి పచ్చిగా వస్తాయన్నమాట అన్నీ. ఓకే, సో నేను ఎంత స్మార్ట్గా ఉంటానో నాకు మండితే మాత్రం నేను అంత గలీజ్ కానీ అర్థం చేసుకొని అందరికీ నేను రెస్పెక్ట్ ఇస్తాను, నన్ను ఒక మాట పడతాను, మరీ నన్ను డిస్టర్బ్ చేస్తే ఓకే. ప్రేమ ఇవ్వాలి, ప్రేమ పొందుకోవాలి, అట్లనే ఉండండి, అదే మంచిది, అందరికీ మంచిది. ఓకేనా? సో ఇది ఓకేనా, కలుసుకుందాం మళ్ళొకసారి. ఓకే, సో ఇది గైస్ ఇవాళ వీడియో, మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, right safe, soon, bye bye, thank you.
గుప్పుమంది గుండెలోనా.